హాయ్ పిల్లలు, కథలు వినడానికి రెడీనా? అయితే welcome to Baamma Kathalu YouTube channel. ఇక మనం కథ స్టార్ట్ చేద్దామా?
అనగనగా ఒక ఊరిలో సుబ్బు అనే బాలుడుండేవాడు. అతనికి ఒక చెల్లెలు కూడా ఉండేది. వాళ్ళిద్దరికీ మన సంస్కృతి, ఆచారాలు, పూర్వీకుల కథలు గురించి తెలియదు. వాళ్ల తల్లిదండ్రులు పని బిజీలో ఉండేవాళ్లు కాబట్టి వాటి గురించి చెప్పే సమయం కలగదు. వాళ్ళింటి పక్కనే వాళ్ల నానమ్మ, తాతయ్య ఉండేవాళ్లు. నానమ్మ చాలా మంచి మనిషి. ఎప్పుడూ రామాయణం, మహాభారతం, భగవద్గీత లాంటి పుస్తకాలు చదువుతూ ఉండేది. ఇది గమనించిన సుబ్బు తన చెల్లెలు రమ్యతో కలిసి నానమ్మ ఇంటికి వెళ్ళాడు.
ఏరా సుబ్బూ, నీవెప్పుడూ ఆటలాడుతూ తిరుగుతుంటావు. ఇప్పుడు నీ చెల్లెలితో కలిసి ఇలా ఎందుకొచ్చావు? అవును నాన్నమ్మా, నీకు మన పురాణాల గురించి బాగా తెలుసు అని అమ్మ చెప్పింది. అందుకే మాకెలాగూ సెలవలే కదా, కాస్త వాటి గురించి చెబుతావా? సరే బాబూ, ఇది పెద్ద పనేనండోయ్. రోజుకి ఒక గంట సమయం ఇస్తే బాగా అర్థమయ్యేలా చెబుతాను. ముందుగా ఈ విశ్వం గురించి చెబుతాను.
విశ్వం అంటే ఏంటి నానమ్మా?
విశ్వం అంటే ప్రపంచం. నీకు ఎలా చెప్పాలి? వినండి, ఇంగ్లీష్లో వరల్డ్ అంటారు. ఈ విశ్వం ఎలా మొదలయ్యిందో చెప్తాను వినండి. ఈ విశ్వం యొక్క జీవితకాలం 432 కోట్ల సంవత్సరాలు అంటారు. దీనిలో 4 యుగాలు ఉంటాయి. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. వీటిలో కలియుగం చివరి యుగం కాదు. ఇది పూర్తయిన తర్వాత మళ్లీ సత్యయుగం మొదలవుతుంది. ఇది ఒక చక్రం లాంటిది అని మన పెద్దలు, పురాణాలు చెప్తున్నాయి. పిల్లలు, కాలం మారినట్టే ప్రతి యుగంలో మనుషుల జీవితం కూడా మారుతూ వచ్చింది. సత్యయుగంలో ధర్మం పూర్తిగా నిలబడి ఉండేది కాబట్టి ఆ కాలంలో మనుషులు 1,00,000 సంవత్సరాల వరకు బ్రతికేవారు. వాళ్లు శరీరంగా, మనసుగా చాలా బలంగా ఉండేవారు. త్రేతాయుగంలో ధర్మం కొంచెం తగ్గడంతో మనుషుల ఆయుష్షు 10,000 సంవత్సరాలకు తగ్గింది. అయినా మంచితనం ఇంకా ఎక్కువగా ఉండేది. ద్వాపరయుగంలో మనుషులు 1000 సంవత్సరాల వరకు మాత్రమే జీవించేవారు. ఈ యుగంలో కోపం, అసూయ లాంటి భావాలు పెరిగాయి. ఇప్పుడు మన ఉన్న కలియుగంలో ధర్మం చాలా తగ్గిపోయింది. అందుకే మనుషుల ఆయుష్షు సగటుగా 100 సంవత్సరాలకే పరిమితమైంది. కాబట్టి పిల్లలు, యుగం మారితే జీవితం కూడా మారుతుందని మనం గుర్తుంచుకోవాలి.
అవునా నానమ్మా, మనకి 4 యుగాలుంటాయని ఎవరు చెప్పారు? అసలిప్పుడు మనం ఏ యుగంలో ఉన్నాము?
అవునురా బాబో, మన పెద్దలు రాసిన గ్రంథాల్లో అంటే పుస్తకాలలో ఇవన్నీ ఉన్నాయిరా. మనమిప్పుడు నాలుగో యుగమైన కలియుగంలో ఉన్నాం. నానమ్మ, ఈ పుస్తకాలన్నీ మనం ఎక్కడ తీసుకోవాలి? ఏ భాషలో ఉంటాయి? మనకి ఈ పుస్తకాలు పుస్తకాల షాపుల్లో లేదా దేవుడి గుడి దగ్గర అమ్ముతారురా. ఈ పుస్తకాలు సంస్కృతంలో, అలాగే మన భారతదేశంలో ఉన్న భాషల్లోనూ ఇంగ్లీష్లో కూడా దొరుకుతాయి.
నానమ్మా, నాకొక సందేహం. నాలుగు యుగాల్లో మనుషులు మనలాగే ఉండేవారా? వాళ్ళు ఎలా ఉండేవారు?
కాదు బంగారతల్లీ, నాలుగు యుగాల్లో మనుషులు ఒకేలా ఉండేవారు కాదు. వాళ్ల ఆయుష్షు, జీవించే విధానం, పొడవు, రూపం, నైతికత ఇవన్నీ ప్రతి యుగంలో ఒక్కోలా ఉండేవి. అవి యుగయుగానికి మారుతూ వచ్చేయి. ఇవాల్టికిది చాలు బాబో. నాలుగు యుగాల గురించి పైనపైన మాత్రమే చెప్పాను. ఒక్కొక్క యుగం ఎంత గొప్పదో, అందులో మనుషులు ఎలా జీవించారో, ధర్మం ఎలా మారిందో ఇవి అన్నీ ఒక్కరోజులో చెప్పలేం. రేపటినుంచి ఒక్కొక్క యుగం గురించి వేరువేరుగా నెమ్మదిగా కథల రూపంలో చెబుతాను. అప్పుడు మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు మీరు వెళ్ళి తిని పడుకోండి పిల్లలు. రేపు మళ్ళీ రండి, సరేనా?
సరే నానమ్మా, నాకీ కథ చాలా బాగా నచ్చింది. ఇంకా మిగతా కథలన్నీ తెలుసుకోవాలని ఉంది. రోజూ నీ దగ్గరికే వచ్చి నువ్వు చెప్పే కథలన్నీ మేము వింటాము. నువ్వు మాకు అన్ని కథలు చెప్పాలి. సరే మరి, మేము వెళ్తున్నాం నానమ్మా, బాయ్.
అవును నానమ్మా, నాకూడా ఈ కథ చాలా నచ్చింది. అన్నయ్యా, నేన్కూడా నీతోనే వస్తాను. బాయ్ నానమ్మా.
చాలా సంతోషం పిల్లలు, మళ్ళీ రండి. Bye bye.
ఇలా నానమ్మ ఈరోజు నాలుగు యుగాల గురించి పైన పైన పరిచయమిచ్చింది. రేపటినుంచి సుబ్బు, రమ్య ఈ యుగాల పూర్తి కథలు తెలుసుకోబోతున్నారు. మీకు ఈ కథలు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ స్నేహితులతో కూడా షేర్ చేయండి.